ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు చాలా సైలెంట్గా ఉన్నారు. ఒక పక్క రాష్ట్రంలో చాలా విధ్వంసాలు జరుగుతున్నాయి, అల్లకల్లోలాలు సృష్టిస్తున్నారు. టీడీపీ వైసీపీ నాయకుల మధ్య, కార్యకర్తల మధ్య ఒక రకంగా జరుగుతున్న దాడులు కానీ విధ్వంసాలు కానీ ఇవన్నీ చూస్తుంటాయి. కానీ ఏదో న్యాయపరంగా పోరాటాలు చేస్తానను, లేదంటే రాష్ట్రపతికి ఫిర్యాదు చేస్తాం, గవర్నర్కి ఫిర్యాదు చేస్తామని ఇలాగే ఉన్నారు తప్ప పెద్దగా రియాక్ట్ అవ్వట్లేదు. సైలెంట్గానే ముందుకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దీని వెనక కారణం ఏంటి? Chandrababu జోలికి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఆపుతున్నది ఎవరు? ఈ చర్చ అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సైలెంట్గా ఉండడం అంటే ఏదో జరుగుతోంది, ఎవరో వెనకుండి నడుపుతున్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నూట అరవై నాలుగు స్థానాల్లో టీడీపీ కూటమి విజయం సాధించడం ఒక రకంగా, అలాగే కేంద్రం కూడా తన వెనకే ఉండడం, దీంట్లో ఈ నేపథ్యంలోనే ఎన్ని గొడవలు జరుగుతున్నా వైసీపీ పెద్దగా రియాక్ట్ అవ్వట్లేదు. రాష్ట్రపతికి ఫిర్యాదులని అది ఇది అని సరిపెట్టుకుంటున్నారు తప్ప ఎందుకు టీడీపీ మీద ఒక్కసారిగా భారీగా విమర్శలు చేయట్లేదు? అదే రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే కనుక రిజల్ట్ వచ్చిన వెంటనే Jagan మీడియా ముందుకొచ్చి Jagan మీడియా ముందుకొచ్చి గట్టిగానే మాట్లాడారు. ఆ తర్వాత కూడా ఆయన ప్లాన్ ఆఫ్ the action అనేది వేరేగా కనిపించింది. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం క్వైట్ ఆపోజిట్గా ఉంది. నిజానికి అప్పటికంటే ఇప్పుడు చాలా దారుణంగా ఓటమి పాలయ్యింది. అప్పుడు అరవై ఏడు సీట్లు వచ్చినాయి, ఇప్పుడు మరి కనీసం పదకొండు స్థానాలే వచ్చినాయి. అంటే ఒక రకంగా మరీ అతి తక్కువ స్థానాలకే పరిమితమయ్యాం, దిగజారిపోయామని ఎలా పడిపోయారా, లేదా పైనుంచి కేంద్రం నుంచో ఎటు నుంచి అయినా ప్రెజర్ ఉందా, ఎందుకు అనవసర వివాదాలకు వెళ్ళకండి, మౌనంగా ఉండండి, సైలెంట్గా ఉండండి అని ఏమన్నా ఉందా? ఏది ఏమైనా వైసీపీకి ఎక్కడ బలం తక్కువ ఉన్నా రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు, పార్లమెంట్లో నలుగురు ఉన్నారు. అక్కడ చూసుకుంటే లోక్సభలో నలుగురు, మొత్తం చూసుకుంటే పార్లమెంట్లో పదిహేను మంది బలం బలంగానే ఉంది. కానీ ఎందుకు మౌనంగా ఉంటున్నారు అనే చర్చ మీద రకరకాల విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా ప్రస్తుతం ఎటువంటి వివాదాలకు వెళ్లకుండా మౌనంగా సైలెంట్గా ముందుకు వెళ్ళడమే, దాని వెనక ఏదో పెద్ద రాజకీయ వ్యూహం ఉంది అని అంతా అనుకుంటున్నారు. మరి అదేంటో చూడాలి.